Hi hello welcome to our channel EnlightenAmulya. ఈరోజు ఈ వీడియోలో మనం nineteen thirty seven Gandhiji basic విద్యా విధానం లేదా నయీ తలీం లేదా వార్ధా ప్రణాళిక లేదా ప్రాతిపాదిక విద్య గురించి తెలుసుకుందాం. అంటే గాంధీజీ బేసిక్ విద్యా విధానానికి ఇవన్నీ మారుపేర్లు అనమాట. ఇందులో ఏ ప్రణాళిక నేమిచ్చినా కూడా ఇదంతా ఒకటే అని గుర్తుంచుకోండి. చూడండి, నైన్టీన్ థర్టీ సెవెన్లో గాంధీజీ జాకీర్ హుస్సేన్తో కలిసి వార్ధాలో ఒక ప్రణాళికను రూపొందించాడు. దీనినే వార్ధా ప్రణాళిక లేదా బేసిక్ విద్యా విధానం లేదా ప్రాతిపాదిక విద్య లేదా నయీ తలీం అంటారు. వీటి యొక్క లక్షణాలు చూడండి. ఏడు సంవత్సరాల పాటు బాలబాలికలకు ఉచిత నిర్బంధ విద్యను అందించాలి. ఇంకా మాతృభాషలోనే బోధన జరగాలి. వృత్తి విద్యకు ప్రాముఖ్యత కల్పించాలి. విద్యార్థి యొక్క ఆసక్తి సామర్థ్యం మేరకు కోరుకున్న వృత్తి విద్యను అందించాలి. గృహము, పాఠశాల, సమాజము మూడింటి మధ్య మంచి సంబంధాన్ని ఏర్పరచాలి. పురుషులతో సమానంగా స్త్రీలకు విద్యా అవకాశాలు కల్పించాలి. సో ఈ ఆరు లక్షణాలు అయితే గాంధీజీ ప్రతిపాదించడం జరిగింది. ఏంటంటే ఫస్ట్ బాలబాలికలందరికీ ఏడు సంవత్సరాల పాటు ఉచిత నిర్బంధ విద్య ఉండాలి. ఆ విద్య కూడా మాతృభాషలోనే జరగాలి. ఇంకొకటి ఏంటంటే వృత్తి విద్యకు ప్రాముఖ్యత ఇవ్వాలి. యాక్చువల్గా ఈ బేసిక్ విద్యా విధానం యొక్క మెయిన్ మోటో ఏంటంటే పిల్లవాడు చదువు కంప్లీట్ అయిపోయేసరికి ఏదో ఒక వృత్తి విద్య అభివృద్ధి చేసుకొని తన కాళ్ళ మీద తాను నిలబడుకోవాలి. అంటే ఇప్పుడు విద్య అంటే దేనికి? కోటి విద్యలు కూటి కొరకే. సో ఇక్కడ గాంధీజీ చెప్తుంది ఏం చెప్తాడంటే చదువుకు చదువుకోవడం అంటే ఓన్లీ చదువుకొని వెళ్ళిపోవడం కాదు. చదువుకున్న వాళ్ళందరికీ జాబ్స్ వస్తాయని లేదు. సో ఈ చదువు అయిపోయేసరికి ఒక విద్యార్థి ఎలా ఉండాలి అంటే తన కాళ్ళ మీద తాను నిలబడుకొని తనని తాను పోషించుకోలేక స్వయం శక్తిగా ఎదగాలనేది ఈ గాంధీజీ విద్యా విధానం యొక్క మెయిన్ మోటో. అందుకే ఇక్కడ వృత్తి విద్యను అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో అది నేర్చుకున్నాడు అనుకో, జాబ్ వస్తే వస్తుంది. అంటే సెవెంత్ క్లాస్ అయిపోగానే జాబ్ వస్తుందా అంటే అట్లని కాదు ఇక్కడ ఉద్దేశం. సో మనం ఎడ్యుకేషన్ కంప్లీట్ అయ్యేసరికి జాబ్ వస్తే ఓకే, జాబ్ లేకపోయినా కూడా మనం ఇక్కడ నేర్చుకున్నటువంటి వృత్తి విద్య ఉంది కదా, ఇది మనకి ఏమవుతుంది, మనకి ఉపాధిగా మారే అవకాశం ఉంటుంది. సో దాన్ని ఉపాధిగా మనం మార్చుకోవచ్చు. అట్లా నిరుద్యోగులు అనే వాళ్ళు ఉండరు అన్నట్టు. సో వస్తే జాబ్, లేదంటే మనం నేర్చుకున్నటువంటి మనకు నచ్చినటువంటి కోర్సు నేర్చుకుంటాము, దానికి సంబంధించినటువంటి జాబ్స్ మనమే ఓన్గా సృష్టించుకోవచ్చు. నెక్స్ట్ గృహము, పాఠశాల, సమాజం ఈ మూడింటి మధ్య కూడా ఒక మంచి సంబంధాన్ని ఏర్పరచాలి. అలాగే పురుషులతో పాటు స్త్రీలకు కూడా అవకాశాన్ని సమానంగా కల్పించాలి. సో ఇందులో పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏం లేదు. సో నెక్స్ట్ కమిటీ కూడా చూసేద్దాం. Committee nineteen thirty seven Abbott Wood నివేదిక.
బ్రిటిష్ ప్రభుత్వం అబాట్ వుడ్ ఆధ్వర్యంలో విద్యా విధానంపై సమీక్ష కోసం ఈ కమిటీని నియమిస్తుంది. ఏ కమిటీని? అబాట్ వుడ్ నివేదికని. ఎందుకు? విద్యా విధానంపై సమీక్ష కోసం నియమించినటువంటి కమిటీ అంటే అబాట్ వుడ్ కమిటీ. ఎప్పుడు? నైన్టీన్ థర్టీ సెవెన్లో. గుర్తుంచుకోండి, వార్ధా ప్రణాళిక ఇంకా అబాట్ వుడ్ ప్రణాళిక రెండు ఒకే సంవత్సరం నైన్టీన్ థర్టీ సెవెన్. ఈ రెండు ఒకేసారి కలిపి చెప్తున్నాను, ఒకే ఇయర్ గుర్తుపెట్టుకుంటారని. ఓకే, నెక్స్ట్ సూచనలు. అంగన్వాడీ లాంటి పాఠశాలలను ఏర్పాటు చేసి శిశు విద్యకు ప్రాధాన్యత కల్పించాలి. ఇంకా బాలికల విద్యను ప్రోత్సహించాలి మరియు బాలికల పాఠశాలలో మహిళా ఉపాధ్యాయురాలు మాత్రమే నియమించాలి. ఇక్కడ చూడండి, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. బాలికల పాఠశాలలో మహిళా ఉపాధ్యాయురాలు ఉండాలి అని చెప్పినటువంటి కమిటీ ఏంటంటే అబాట్ వుడ్ నివేదిక. ఇప్పటి వరకు అందరూ ఏమంటారు, బాలికల విద్యను ప్రోత్సహించాలి ప్రోత్సహించాలని చెప్పారు తప్ప వాళ్ళ పాఠశాలలో మహిళా ఉపాధ్యాయురాలను నియమించాలని ఇప్పటి వరకు ఎవరు చెప్పలేదు. సో మహిళా ఉపాధ్యాయులను నియమించాలి అని చెప్పినటువంటి కమిటీ ఏంటంటే అబాట్ వుడ్ నివేదిక. ఇంకా ఉపాధ్యాయులకు ఈ రెండు సంవత్సరాల పాటు శిక్షణ ఇవ్వాలి. అందుకే కదా మనకి బిఎడ్, డిఎడ్ ఇవన్నీ శిక్షణ కోసమే. విద్య అనేది నిత్య జీవితానికి ఉపయోగపడాలి, అంతే కదా. నిత్య జీవితానికి ఉపయోగపడ ఉపయోగపడకపోతే మనం చదువుకొని కూడా వేస్ట్. లెర్నింగ్ బై డూయింగ్ అంటే చేయడం ద్వారా అభ్యసనం ఉండేలా బోధన కొనసాగాలి. అండ్ వృత్తి విద్యకి ప్రాధాన్యత కల్పించాలి. ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు? వృత్తి విద్యకి ప్రాధాన్యత కల్పించాలి. మరియు మన అభ్యసనం అనేది ఎలా ఉండాలంటే లెర్నింగ్ బై డూయింగ్ అంటే కేవలం వినడం ద్వారా కాదు, చేయడం ద్వారా అభ్యసనం అని ఉండాలి. చేయడం ద్వారా చేస్తే మనకి ఏమవుతుంది, ఎక్కువ కాలం గుర్తుండే అవకాశాలు ఉంటాయి. చేయడం ద్వారా ప్రాక్టీస్ ఎక్కువగా అవుతుంది. ఓకేనా? అంటే చూడండి, అంగన్వాడీ పాఠశాలను ఏర్పాటు చేయాలని చెప్పింది ఎవరు? అబాట్ వుడ్ నివేదిక. అబాట్ వుడ్ అంగన్వాడీ గుర్తుపెట్టుకోండి. ఆ ఆ అలాగే శిశు విద్యకు ప్రాధాన్యత అంటే చాలా మంది చెప్పడం జరిగింది. బట్ బాలికల పాఠశాలలో మహిళా ఉపాధ్యాయురాలు నియమించాలి అని చెప్పినటువంటి కమిటీ ఏంటంటే అబాట్ వుడ్ నివేదిక. ఇంకా ఉపాధ్యాయులకు రెండు సంవత్సరాల పాటు శిక్షణ ఇవ్వాలి. ఓకే, విద్య అనేది నిత్య జీవితానికి ఉపయోగపడాలి. ఇంకా లెర్నింగ్ బై డూయింగ్ అనే అభ్యసనం చేయడం ద్వారా అభ్యసనం ఉండాలి. అలాగే బోధన కొనసాగించాలని చెప్పడం జరిగింది. ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. నైన్టీన్ థర్టీ నుండి బ్రిటన్ రెండవ ప్రపంచ యుద్ధంలో పాల్గొనడం వలన ఆర్థిక కొరత ఏర్పడుతుంది. నైన్టీన్ థర్టీ నైన్ రెండవ ప్రపంచ యుద్ధంలో పాల్గొనడం వలన ఏం జరిగిందంటే ఆర్థిక కొరత అనేది ఏర్పడింది. మరియు భారత విద్యారంగంలో ఎలాంటి అభివృద్ధి జరగలేదు. ఎందుకంటే మనల్ని అప్పుడు బ్రిటిష్ వాళ్ళే పరిపాలిస్తున్నారు కాబట్టి మనల్ని పట్టించుకోలేదు. సో ఆ టైంలో మనకి ఎలాంటి అభివృద్ధి అనేది జరగలేదు. సో ఈ నైన్టీన్ థర్టీ నైన్ నుండి నైన్టీన్ ఫార్టీ ఫోర్ వరకు మనం చీకటి కాలంగా పేర్కొనడం జరిగింది. చూడండి, ఇప్పటి వరకు ఏం జరిగిందంటే eighteen thirteen to eighteen thirty four వరకు వివాదాలు లేదా ప్రజ్ఞావంతుల కాలంగా పేర్కొనడం జరిగింది. అప్పుడు ఎందుకు ఎయిటీన్ థర్టీన్లో విద్యకి లక్ష రూపాయలు కేటాయించమని ఎయిటీన్ థర్టీన్ చార్టర్ చట్టం చెప్తుంది.
చెప్పిన తర్వాత అసలు ఎటువంటి విద్యకి యూజ్ చేయాలి, ఆ డబ్బులు ఎలా ఖర్చు పెట్టాలని అందరు తెలివైన వాళ్ళే. ఇలా పెడదాం అలా పెడదాం అనుకోవడమే కానీ ఒక్కటి కూడా ఇంప్లిమెంట్ చేయలేదు. అందుకే ఆ టైంని ఏమన్నారు? ప్రజ్ఞావంతుల కాలం. Next eighteen ninety seven to eighteen ninety nine ఏమైంది? మొత్తం కరువులు వచ్చి ఉన్న వాటిని మొత్తం క్లోజ్ చేయడం జరిగింది. ఇది ఆల్రెడీ డిస్కస్ చేసినాం. అంటే హంటర్ కమిషన్ తర్వాత చాలా ప్రాథమిక పాఠశాలలు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. బట్ అప్పుడు కరువు, ప్లేగు, డిఫరెంట్ డిఫరెంట్ డిసీజెస్ వల్ల ఏమైందంటే పిల్లలు ఎవరు స్కూల్కి వెళ్ళలేదు. వెళ్ళిన వాళ్ళు కూడా మధ్యలో మానేయాల్సిన పరిస్థితి వచ్చింది. అందుకే అప్పుడు స్కూల్స్ అసలు నడవలేదు. సో అప్పుడు eighteen ninety seven to eighteen ninety nine ఏమన్నా నిశ్శబ్ద కాలం అన్నాం. అసలు నైన్ ఇప్పుడు nineteen thirty nine to forty ఫోర్లో అసలు ఎవరు పట్టించుకోలేదు దీన్ని. మొత్తం అందరు సెకండ్ బ్రిటిష్ వాళ్ళు మొత్తం రెండో ప్రపంచ యుద్ధంలో బిజీగా ఉన్నారు. సో ఇక్కడ కూడా ఎటువంటి అభివృద్ధి జరగలేదు. అందుకే దీన్ని మనం చీకటి కాలంగా పరిగణించడం జరిగింది. ఈ ఇయర్స్ గుర్తుపెట్టుకోండి. క్రింది వాళ్ళ ప్రజ్ఞావంతుల కాలం అంటే eighteen thirteen to eighteen thirty four. అంటే విద్యకి ఒక లక్ష రూపాయలు కేటాయించాలి అని ఆలోచించడం గొప్ప ఇది గొప్ప పరిణామం. బట్ ఇంప్లిమెంటేషన్ సరిగ్గా జరగలేదు, అది వేరే విషయం. సో ఇక్కడ గుర్తుంచుకోండి, లక్ష రూపాయలు ఎప్పుడు గ్రూప్ ఫోర్లో కూడా వచ్చింది, చాలా ఇంపార్టెంట్. విద్యకే లక్ష రూపాయలు కేటాయించిన చట్టం అంటే eighteen thirteen. Charter charters twenty twenty ఇయర్స్కి ఉంటాయి కదా, గుర్తుపెట్టుకోండి. ఒక లక్ష అంటే వన్ ఉంది కదా, వన్ ఉంది కాబట్టి ఒక లక్ష కేటాయించారు అని గుర్తుపెట్టుకోండి. ఎయిటీన్ థర్టీన్లో విద్యకే లక్ష రూపాయలు కేటాయించడం జరిగింది. ఇది వివాదాలు లేదా ప్రజ్ఞావంతుల కాలం. Second eighty seven to eighteen ninety seven to eighteen ninety nine నిశ్శబ్ద కాలం. Nineteen thirty nine to nineteen forty four చీకటి కాలం. ఇదైనా ఈజీగా గుర్తుంది, రెండో ప్రపంచ యుద్ధంలో చీకటి కాలం అని గుర్తుపెట్టుకోండి. ఇప్పుడేమో నిశ్శబ్దం, అసలు స్కూల్ ఉన్నా కూడా వెళ్ళలేదు. ఓకేనా, నిశ్శబ్ద కాలం. Thank you for watching. If you like this video, please like, share and comment, and don't forget to subscribe our channel Enlighten Amulya. Thank you.